Hi, praise the Lord. దేవుని నామాన మీ అందరికీ నా శుభాలు తెలియపరుస్తున్నాను. How are you all? ఎలా ఉన్నారు మీరందరూ? ఒక ముఖ్య గమనిక అండి. రాబోయే రెండవ శనివారం, that is second Saturday, November eighth, ఉదయము పది గంటలకు స్వస్థత విడుదల కూడిక జరగనున్నాయి. స్థలము Mahabodhi function hall, opposite to Neredmet police station, Neredmet X road. గుర్తుపెట్టుకోండి, నవంబర్ ఎయిత్ ఉదయం పది గంటలకు ఈ మీటింగ్ ప్రారంభించబోతున్నాము గనుక తప్పక రండి. మీ బంధుమిత్రులకు ఈ సమాచారాన్ని అందించండి. ఎంతోమంది స్వస్థత లేక, విడుదల లేక, గర్భఫలము లేక అనేక విషయాల్లో నుండి బయటికి రాలేకపోతున్నారు, విడుదల పొందుకోలేకపోతున్నారు. వాళ్ళకి ఈ సమాచారాన్ని షేర్ చేయండి. చెప్పండి, నవంబర్ ఎయిత్ రోజున మహాబోధి ఫంక్షన్ హాల్లో హీలింగ్ అండ్ డెలివరెన్స్ మీటింగ్ జరగనున్నాయి. తప్పక రండి. మహా అద్భుతాల చేత దేవుడు మిమ్మల్ని నింపబోతున్నాడు. స్వస్థత లేని వారులారా, స్వస్థత పొందుకోండి యేసు నామంలో. దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. అనేక కార్యాల చేత దేవుడు మిమ్మల్ని నింపబోతున్నాడు. నిరాశపడొద్దు. మన దేవుడు సజీవుడు. నిజమైన కార్యాలు మీ జీవితంలో చేయబోతున్నారు. మర్చిపోకుండా మీరు నవంబర్ ఎయిత్ రోజున ఈ మీటింగ్లో పాల్గొనండి. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు మిమ్మల్ని ఆశ్చర్యపరిచేలా అద్భుతాలు చేయబోతున్నాడు. మిమ్మల్ని దర్శించబోతున్నాడు. మీ ఇంటిని దర్శించబోతున్నాడు. మీ జీవితాల్ని మార్చబోతున్నాడు. కనుక జ్ఞాపకము చేసుకోండి, నవంబర్ ఎయిత్ ఉదయం పది గంటలకు healing and deliverance meeting Mahabodhi function హాల్లో. Don't miss your opportunity. God is going to do wonders in your life. God is going to change your complete situation. Believe me, as a man of God, I'm telling you, God's amazing grace is going to cover you like never before. Come and witness the raw power of God. God bless you all. Thank you. See you soon on November eighth, ten A M.